నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. Two thousand eleven January manufacturing, January registration, first owner, Maruti Swift Dzire Z X I, silver colour. Reading ఎంత ఉంది బావా? రీడింగ్ చెప్పు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. ఈ బండి ఇప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరుతుంది, నేనే తీసుకున్నా. ఇగో సెస్ నెంబరు ట్రేస్ చేసుకుంటారు ఎన్ఓసి కోసం. ఇంకా దీనికి ఏడు నెలల టైం ఉంది ఢిల్లీలో. ఇగో రెండు వేల పదకొండు ఒకటో నెల. స్టెప్నీతో సహా అన్ని ఐదుకి ఐదు అలాయ్ వీల్స్ ఉంటాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఇది ఢిల్లీలో ఒక రిటైర్డ్ ఆఫీసర్ బండి సార్. మొత్తం ఇది సర్వీస్ అంతా ఈ బండి మీద అయిందంట. డైరెక్ట్ పార్టీ టు పార్టీ మనకు ఇక్కడ తెలిసిన ఒక ఆయన డీలర్ ఇప్పించిండు. నిన్న వాళ్ళ ఇంటికి పోయి బండి చూసుకున్నాం. మనం అడ్వాన్స్ ఒక పది నిమిషాలు లేట్ ఇస్తే ఈ బండి అమ్ముడు పోతుండే. వేరే గుజరాత్ నుంచి కూడా ఒకసారి వచ్చిండు మన లెక్కన డీలరు. ఈ బండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. దీనికి ఇంకా ఐదు సంవత్సరాలు, ఢిల్లీలోనైతే ఇంకా ఆరు ఏడు నెలల టైం ఉంది. మన దగ్గర దీన్ని రిన్యువల్ చేసుకుంటే ఐదు సంవత్సరాలు వస్తుంది. ఇక స్టెప్ని కూడా అలాయ్ వీల్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, అంతకు మించి బండిలో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఎస్ లేదు, ఎఫ్ లేదు, డి లేదు, ఆర్ ఈ లేదు, లెటర్స్ మిస్ అయినాయి. మారుతి స్విఫ్ట్ Dzire ZXi బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, సిల్ టైర్లు ఉన్నాయి, సిల్వర్ కలర్ బండి. కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్లో ఒకటి చిన్న గీత ఉంది. చాబీ పెట్టు. బండికి four power windows, power steering వస్తుంది. ఈ బ్రేక్ ప్యాడిల్ కూడా చూసుకోరి, దంగలేదు. ఆటో క్లైమేట్ ఉంటుంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. యాభై ఒక్క వెయ్యి రెండు వందల అరవై ఒకటి తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రివర్స్ కెమెరా కోసం లోపల స్క్రీన్ కూడా ఉంది. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఇప్పుడు బయలుదేరుతుంది. రేపు నైట్ జగిత్యాలలో ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వచ్చి బండి చూసుకోర్రి. ఇది మన సొంతం వెహికల్. బండి డెలివరీ మీకు మొత్తం పేమెంట్ కొట్టాల్సిన అవసరం లేదు. లక్ష కొట్టినా కానీ నో ప్రాబ్లం, మీకోసం ఆపుతా. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్. బండికి ఏబిఎస్ వస్తుంది. ఇక ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్, ఈ బంపర్తో సహా బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. ఇక గేర్ బాక్స్ కూడా ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు సార్.
గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది.
पहिले गरेको त यार, पहिले गरेको
మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదకొండు జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది.
बाहिर तू काम
రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళా మన దగ్గర ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, బంపర్ టు బంపర్ ఎక్కడ పెయింట్ వాడలేదు. ఈ బండి నేను ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి పంపిస్తున్నా, రేపు జగిత్యాల ఉంటుంది. ఇది మన సొంతం బండి సార్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే రేటు డీటెయిల్స్ చెప్తా. నేనే పేపర్లు వేసి ఇవ్వమంటే వేసిస్తా, లేదు మీరు వేసుకుంటా అంటే రెండు లక్షల నలభై వేలకు ఇస్తా జగిత్యాల వరకు. మీరు వేసుకుంటా అంటే దీనికి నలభై వేలు యాభై వేలు ఖర్చు వస్తుంది. లేదు నన్నే వేసి ఇవ్వమంటే మూడు లక్షలకు కాయిదాలు చేసి ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven నా నెంబర్ కాల్ చేయరి. యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. Maruti Swift Dzire Z X I top end model, చాబీ start, auto climate, air బ్యాగులు రెండు ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, అలాయ్ వీల్స్, స్టెప్నీ కూడా అలాయ్ వీలే ఉంది. ఈ బండి మన సొంతం బండి సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. జగిత్యాల రేపు ఉంటుంది, వచ్చి బండి చూసుకోరి. ఇది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏపీసీ రీప్లేస్ లేదు, ఈ లీటర్లు తప్ప. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.